ప్రస్తుతం వరుస విజయాలతో దూసుకుపోతున్న తెలుగు హీరోయిన్ ఎవరు అనగానే వెంటనే గుర్తొచ్చే పేరు రష్మిక. సౌత్లోనే కాకుండా నార్త్లో కూడా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుని వరుస అవకాశాలు అందుకుంది. సినీ ప్రపంచంలో హీరోయిన్ గా స్థిరపడడానికి అందం, నటన, ప్రతిభ మాత్రమే సరిపోదు, అదనంగా అదృష్టం కూడా ఉండాలి. ఈ మూడు కలిసినప్పుడు మాత్రమే ఒక హీరోయిన్ విజయం సాధించగలుగుతుంది. rashmika mandanna కథ అందుకు మంచి ఉదాహరణ. తన చిన్నతనం కూర్గనే ప్రాంతంలో గడిపిన రష్మిక తానిప్పుడు ఉన్న స్థితిని ఎప్పుడూ ఊహించుకోలేదు అని చెప్పుకొచ్చింది. అసలు జీవితం ఇలా అయిపోతుందని ఎప్పుడూ అనుకోలేదట. చదువుల తర్వాత మంచి ఉద్యోగం పొందాలని మాత్రమే ఆశించా అని, ఇంతలా గుర్తింపు పొందుతాననే ఆలోచనలు అప్పట్లో ఎప్పుడూ లేవని చెప్పుకొచ్చింది. కానీ ఓ రోజు చలో సినిమా ద్వారా తెలుగు ఇండస్ట్రీలో అడుగుపెట్టిన తర్వాత జీవితంలో ఇంతలా మార్పులు ఏర్పడ్డాయని అన్నది. చలోతో ఆమెకు మంచి గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత పుష్ప, యానిమల్ వంటి హిట్ సినిమాలతో దేశవ్యాప్తంగా పాన్ ఇండియా స్థాయిలో ప్రసిద్ధిగాంచింది. ఇప్పుడు బాలీవుడ్ కూడా ఆమెకు గుడ్ ఛాన్సెస్ ఇస్తుంది. భారీ పారితోషికాలు, ఖరీదైన కార్లు, విలాసవంతమైన జీవితం ఆమె భాగమైంది. ఇంత సంపాదన నేను హీరోయిన్ అయ్యాకే సంపాదించా, కానీ ఇంత సంపాదిస్తానని కూడా అనుకోలేదు. ఇలాంటి అదృష్టం ఇండస్ట్రీలో చాలా మందికి దొరకదు అని చెప్పకనే చెప్పింది రష్మిక. రష్మికను సినీ రంగంలోకి తీసుకువచ్చిన వారు కన్నడ నటుడు రక్షిత్ శెట్టి. వారి మధ్య కొంతకాలం ప్రేమ సంబంధం కూడా సాగింది. కానీ రష్మిక స్టార్ అయ్యాక ఆ ప్రేమ కాస్త బ్రేకప్ అయింది. ఇక రష్మిక విజయ్ దేవరకొండతో ప్రేమలో ఉంది అన్న విషయం ఎన్నో రోజుల నుంచి Viral అవుతుంది. మరి వీరిద్దరూ తమ ప్రేమ గురించి ఎప్పుడు అధికారికంగా చెప్తారో వేచి చూడాలి.